Srikakulam జిల్లాలో గృహ అవసరాల కోసం నమ్మకమైన, తక్కువ ఖర్చుతో కూడిన హోమ్ సర్వీసులు అందించాలనే లక్ష్యంతో ప్రారంభమైన సంస్థ పిజెఆర్ హోమ్ సర్వీసెస్. ఈ సంస్థను కోట రఘువరన్ అనే యువకుడు స్థాపించాడు. ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేసిన రఘువరన్ చదువు అనంతరం బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారు. అయితే ఉద్యోగ జీవితం కంటే స్వంతంగా వ్యాపారం చేయాలనే బలమైన ఆశయం ఆయన్ను కొత్త మార్గంలో నడిపించింది. బెంగళూరులో పనిచేస్తున్న సమయంలో అక్కడ లభించే professional home cleaning, appliances servicing, interior designing సేవలు తన స్వస్థలమైన శ్రీకాకుళంలో లేవని ఆయన గమనించారు. ముఖ్యంగా కస్టమర్ మరియు టెక్నీషియన్ మధ్య స్పష్టమైన సమన్వయం లేకపోవడం వల్ల నాణ్యమైన సేవలు అందకపోవడం, అధిక ధరలు వసూలు చేయడం వంటి సమస్యలు ఉన్నాయని గుర్తించారు. ఈ గ్యాప్ను నేనెందుకు పూరించకూడదు అనే ఆలోచనతోనే పిజెఆర్ హోమ్ సర్వీసెస్ను స్థాపించారు.
హలో అండి, this is Raghavaran. ఆ, నేను బీటెక్ కంప్లీట్ చేశాను ఆంధ్ర యూనివర్సిటీలో. నేను జాబ్ కూడా చేశాను సాఫ్ట్వేర్ బెంగళూరులో. ఇంటికి వచ్చి కోవిడ్లో business చేద్దామనేసి ప్లానింగ్తో సో పెద్ద పెద్ద సిటీస్లో ఇచ్చే సర్వీసెస్ వాళ్ళు urban company like Home Triangle అలాంటి పెద్ద పెద్ద సిటీస్లో ఇస్తున్నారు. బట్ చిన్న చిన్న సిటీస్లో ఇవ్వలేకపోతున్నారు. అది నేను ఫిల్ ఫుల్ఫిల్ చేయడానికి నేను ఈ కంపెనీ అనేది స్టార్ట్ చేశాను. టెక్నీషియన్స్కును కస్టమర్స్కి నాకు ఒక ప్లాట్ఫామ్ అనేది తెప్పించడానికే నేను ఈ కంపెనీ స్టార్ట్ చేశాను. ఆ, మా దగ్గర ఉన్న సర్వీసెస్ ఏంటంటే cleaning services, electrical services, plumbing services, pest control, interior designers, exterior designers, A to Z అలాగే A C, geyser, chimney, A to Z services ఉంటాయి. మాకు వచ్చే కాల్స్ కూడా ఇక్కడ లోకల్ నుంచి ఎన్ని కాల్స్ వస్తుంటాయో అదర్ స్టేట్స్ నుంచి, సార్ మా గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు హౌస్లోన, కొద్దిగా జాగ్రత్తగా చేయించండి, మేము ఉండం కదా, కొద్దిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా చేయించండి. అలాంటి కాల్స్ కూడా మేము రిసీవ్ చేసి అవుట్పుట్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చి కస్టమర్ అనేది సాటిస్ఫై అయ్యేటట్టు చేస్తాం. ఇప్పుడు ఏసీ సర్వీస్ చేసామనుకోండి, ఆ యొక్క బెనిఫిట్స్ ఏంటని చెప్తాము, లాసెస్ ఏమని చెప్తాము, చేసుకోకపోతే లాస్ ఏంటని చెప్తాము. వాళ్ళు చేసుకున్నాం అనుకోండి, మనకి కరెంట్ బిల్ అనేది ఆ, తగ్గుతుంది అండ్ హెల్త్ అనేది బాగుంటుంది. అదే చేసుకోకపోయామనుకోండి ఫంగస్ అనేది ఆ, వస్తుంటుంది అండ్ గ్యాస్ లీకేజెస్ ఉంటుంటాయి. అవన్నీ ఉన్నందువల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏసీ వల్ల. గేజర్ వల్ల అనుకోండి, గేజర్ ప్రతి ఇయర్ వన్ ఇయర్కి వన్ అండ్ హాఫ్ ఇయర్కి చేసుకోకపోతే ఆ వాటర్ అనేది లైక్ సుద్దలాగా ఏర్పడి హెయిర్ లాస్ అవుద్ది, స్కిన్ పాడవుద్ది, స్కిన్కి దురదలు అలాంటివి వస్తుంటాయి. సో ఇలాంటివి అనేది ఆ, ముందుగా మేము చెప్తుంటాము, కస్టమర్స్కి అవగాహన తెప్పిస్తుంటే. ఇలా ఇయర్లీ maintenance చేసుకునే వల్ల ఏంటంటే ఆ, ఒక గేజర్ అనేది టూ త్రీ ఇయర్స్ మెయింటైన్ చేసి ఆ, వచ్చే ఇది ఇంకో ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా వస్తుంది. అదే ఏసీ అనుకోండి, ఒక టెన్ ఇయర్స్ వరకు మనకి వారంటీలు అవన్నీ ఉంటుంటాయి. ఇక అదే సర్వీస్ ప్రతి ఇయర్ సర్వీస్ చేయించుకున్నాం అనుకోండి, ఇంకో టెన్ ఇయర్స్ వరకు మనకి లైఫ్ చూస్తుంటుంది అనమాట. మనం సర్వీస్ చేసుకున్నందువలన మనకి లైఫ్ చూడడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మా technicians ఏంటంటే ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చి qualification minimum degree, inter inter base వాళ్ళని, డిగ్రీ బేస్ వాళ్ళని, ఐటీఐ చేసే వాళ్ళని, అలాంటి వాళ్ళని మేము ఇంటర్వ్యూ చేసి మరీ తీసుకుంటాము. సో లోకల్ technicians కన్నా మా technicians ఎందులో బెస్ట్ అంటే ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తాం. సిక్స్ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మేము ఏదైనా వర్క్ ఇస్తాం వాళ్ళకి. కాస్ట్ కూడా లోకల్ కన్నా the best cost ఉంటుంది. క్వాలిఫైడ్ పర్సన్స్తో బెస్ట్ కాస్ట్ అనేది ఇస్తాము. బెస్ట్ అవుట్పుట్ కూడా బెస్ట్ అవుట్పుట్ ఇస్తాం. కస్టమర్ సాటిస్ఫై అయ్యేటట్టు బెస్ట్ అవుట్పుట్ అనేది ఇచ్- ఇస్తాం అనమాట. And one month warranty, service warranty కూడా మా మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట. లోకల్ technicians అనేవాళ్ళు సర్వీస్ వారంటీ అనేది ఇవ్వరు. మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎవ్వరు వారంటీ ఇవ్వరు. ఈ రోజు చేసిన సర్వీస్ రేపు మళ్ళీ రిపేర్ వస్తే వాళ్ళు అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. మా దగ్గర ఏంటంటే మా కంపెనీకి కాల్ చేస్తే వన్ మంత్ అనమాట ఫ్రీ వారంటీ సర్వీస్. మన మేము ఏదైతే సర్వీస్ చేస్తామో ఆ సర్వీస్ మీద ఫ్రీ వారంటీ ఇస్తాం అనమాట.
ఈ సంస్థ ప్రత్యేకత ఏమిటంటే తక్కువ ధరల్లో నాణ్యమైన సేవలను అందించడం. పెద్ద నగరాల్లో లభించే సేవా ప్రమాణాలను శ్రీకాకుళం ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే Raghavaran లక్ష్యం. అందుకోసం ఆయన technicians సరైన శిక్షణ ఇచ్చి, కస్టమర్ అవసరాలను ముందుగానే అర్థం చేసుకుని సేవలు అందించే విధానాన్ని అమలు చేస్తున్నారు.